హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మరొక హార్వెస్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ మా గార్డెన్లో మేమైతే స్టార్ ఫ్రూట్ని అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి. మేము లాస్ట్ ఇయర్లో ఈ ప్లాంట్ అయితే తీసుకొని వచ్చాము. అప్పుడు పూత ఉన్నదే తీసుకొని వచ్చాము. బట్ కానీ మేము తీసుకొచ్చి పెట్టాక పూత అయితే రాలిపోయింది. మళ్ళీ ఇయర్లో అయితే పూత స్టార్ట్ అయింది. నేను పూత స్టార్ట్ అయిందని వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఇవాళ అయితే ఇలాగ మాకు 3 కాయలు అయితే వచ్చాయి. వీటినైతే ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నాం. మనం స్టార్ ఫ్రూట్తో చాలా అయితే చేసుకోవచ్చు. స్టార్ ఫ్రూట్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇవి తినటం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఇందులో మనకి vitamin C, vitamin B2, vitamin B6, calcium, zinc, potassium, iron ఇవన్నీ అయితే ఉంటాయి. అండ్ అలాగే వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళకి ఈ స్టార్ ఫ్రూట్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఈ స్టార్ ఫ్రూట్లో కొలెస్ట్రాల్ని తగ్గించే శక్తి ఎక్కువగా అయితే ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ స్టార్ ఫ్రూట్ తెలుసు? స్టార్ ఫ్రూట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళంతా ఒక కామెంట్ చేసేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.